శ్రీకృష్ణుడు ఇచ్చిన వివరణ. రాధా హృదయం. ఒకసారి శ్రీకృష్ణుడు తన పరివారంతో సిద్ధాశ్రమ తీర్థంలో స్నానాలు ఆచరించడానికి వెళ్ళాడు. కాకతాళీయంగా రాధ తన నేస్తాలతో అక్కడకు రావటం తటస్థించింది. రెండు వైపుల వారు ఆకస్మికంగా ఆ పుణ్యతీర్థంలో అలా కలుసుకున్నందుకు ఎంతో సంతోషించారు. పరస్పరం ముచ్చట్లు చెప్పుకొని సంభాషించి ఆనందించారు. రాధ ఘనతను స్వయంగా కృష్ణుని ముఖత ఆయన రాణులు విని ఉన్నారు. కాబట్టి వారు అదను చూసి రాధను ఒక ఏకాంత ప్రదేశంలో కలుసుకున్నారు. రాధ కూడా ఆప్యాయంగా వారిని ఆహ్వానించి ఉపచర్యలు చేసింది. మాటల సందర్భంలో ఆమె, సోదరీమణులారా, చంద్రుడు ఒక్కడే ఉన్నాడు, కానీ చకోరాలు అనేకం అనే అర్థం వచ్చే శ్లోకం చెప్పింది. చంద్రో యదైకో వహన చకోర సూర్యో యథైకో బహదౌ దృశస్య శ్రీకృష్ణచందో భగవాన్ సదైవ భక్తా భగిన్యో భవః వయం చ. శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కరే, సోదరీమణులమైన మనం అందరము ఆయన భక్తురాండ్రం అన్నది రాధ. రాధ చెప్పింది విని రాణులు ఎంతో ఆశ్చర్యపోయారు. రాధను మరీ బలవంత పెట్టి తమ విడిదికి ఆహ్వానించి తోడ్కొని వెళ్ళారు. అక్కడ రాధకు రాజోపచారం లభించింది. ఆమె రాకకు రాణులు అందరూ ఎంతో సంతోషించారు. అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ విందు భోజనం ఆరగించారు. చివరికి రుక్మిణీదేవి తానే స్వయంగా రాధకు ఒక స్వర్ణపాత్రలో పాలు ఇచ్చి త్రాపించింది. ఆ తరువాత కాసేపు ముచ్చట్లు చెప్పుకొని రాధ తన బసకు తిరిగి వెళ్ళిపోయింది. రాత్రి పొద్దుపోయింది. అందరూ నిద్రించడానికి వెళ్ళారు. దైనందిన ఆనవాయితీ ప్రకారం కృష్ణుని పాదాలు ఒత్తడానికి రుక్మిణి ఆయన పక్కన కూర్చుంది. కృష్ణుని అరికాళ్ల వంక చూసేసరికి రుక్మిణి విస్తుపోయింది. అరికాళ్ళు మొత్తం బొబ్బలెక్కి ఉన్నాయి. దిగ్భ్రాంతికి గురైన రుక్మిణి వెంటనే తక్కిన రాణులను పిలిచి విషయం తెలిపింది.
వారు కృష్ణుని అరికాళ్ళు బొబ్బలతో నిండి ఉండడం చూసి అవాక్కయ్యారు. భగవానుని ఎలా అడగటం ఎవరూ సాహసించలేకపోయారు. చివరికి కృష్ణుడు కళ్ళు తెరిచి రాణులంతా అక్కడ గుమికూడి ఉండడం చూసి కారణం ఏమిటని అడిగాడు. అందుకు జవాబుగా వారు భగవానుని అరికాళ్ళు బొబ్బలెక్కి ఉండడం చూపించారు. కృష్ణుడు ఈ విషయాన్ని దాటవేయి చూశాడు. కానీ రాణులు వదల్లేదు. వారు మరీ బలవంత పెట్టడంతో ఆయన ఇలా వారితో చెప్పాడు. రాధ హృదయంలో నా పాదపద్మాలు సదా సర్వవేళలా నెలకొని ఉంటాయి. నువ్వు బాగా వేడిగా ఉన్న పాలు రాధకు ఇచ్చావు. స్వయంగా నువ్వు ఇవ్వటం వలన రాధ మారు మాట్లాడక అట్లే పాలను తాగింది. పాలు లోపలికి హృదయంలోకి వెళ్ళడంతో నా అరికాళ్ళు ఆ వేడిని భరించలేక బొబ్బలెక్కాయి. ఇది సహజమే కదా. పతిదేవుని వచనాలు విన్న రాణుల నోట మాట రాక నిలబడిపోయారు. నాటి నుండి కృష్ణుని పట్ల రాధకు ఉన్న హిమాలయమంత భక్తి ప్రవత్తుల ముందు తమవి లెక్కలోకి రావని రాణులు గ్రహించారు. రాధ ఔన్నత్యాన్ని తెలిపే ఈ సంఘటన జాతక సంహితలో చోటు చేసుకుంది. యశోద వైశిష్ట్యము. బాలకృష్ణుని అల్లరిని భరించలేని యశోద బాగా యోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. రోలుకు తాడును కట్టింది. ఆ తాడు మరో కొసను కృష్ణుని నడుముకి కట్టాలని ప్రయత్నించింది. కానీ తాడు పొడవు చాలలేదు. మరో తాడు తీసుకువచ్చి మొదటి తాడుతో ముడివేసి మళ్ళీ కృష్ణుని కట్టాలని ప్రయత్నించింది. ఈసారి కూడా తాడు చాలలేదు. ఇలాగే ఎంత తాడు తీసుకువచ్చినా కృష్ణుని కట్టివేయడానికి చాలకుండా పోతుంది. దాంతోపాటు అటు ఇటు పరిగెత్తే బాలకృష్ణుని సంభాళించుకురావటంతో ఆమె అలసి సొలసిపోతుంది. ఈ అద్భుతాన్ని తిలకించడానికి దేవతలు, భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. కాసేపు అయ్యాక వారిలో ఒకరు కృష్ణునితో, పరబ్రహ్మమైన నీవే ఇప్పుడు పిల్లవాడి రూపం దాల్చావు. అయినప్పటికీ అదే సమయంలో నీవు దైవలీలను నడిపిస్తున్నావు. నీ తల్లి యశోద నిన్ను కట్టడానికి ఎంతో తాడు తీసుకువచ్చినప్పటికీ చాలకపోవడంతోనూ అదే సమయంలో నిన్ను సంభాళింపలేక తల్లడిల్లిపోతుంది.
నీ బాలక రూపానికి నువ్వు ఇప్పుడు జరిపిస్తున్న లీలకు సంబంధమే లేదే, పొంతనయే లేని ఈ లీల ఏమిటి అని అడిగారు. అందుకు కృష్ణుడు, నువ్వునా నన్ను సంశయిస్తున్నది? నేనేమిటి? యశోదను తల్లడిల్ల చేయటం ఏమిటి? అనవసరంగా లేనిపోని నింద నా మీద మోపుతున్నావే అని జవాబిచ్చాడు. కృష్ణుడు చెప్పింది విన్న ఆ భక్తుడు, కృష్ణ, నిన్ను బాధ పెట్టడానికో లేదా బాలక రూపంలో ఉన్న నిన్ను ఏడిపించడానికో నాకు మనస్కరించదు. కానీ నీ లీలలోని అంతరార్థం ఏమిటి? అది కాస్త చెప్పు అని వినమ్రంగా అడిగాడు. ఆ భక్తుని ప్రశ్నకు బాలకృష్ణుడు ఇలా జవాబు ఇచ్చాడు. తాడు చిన్నదైపోవటానికి కారణం యశోద చేతుల్లోని విశిష్టతే. సర్వవ్యాపి అయిన పరబ్రహ్మమే ఆమె చేతుల్లో
పిల్లవాడిని అయిపోయినప్పుడు
తాడు చిన్నదైపోవడంలో వింత ఏముంది?